అయితే వీరు వాదిస్తున్నటువంటి వాదన సరైంది కాదు. అదేం వాదన? మీరు విధిరాతపై ఆధారపడిపోండి చాలు, ఏం చేసుకున్నా పర్లేదు, విధిరాతపై ఆధారపడిపోండి. మీ విధిరాతలో ఏదుంటే అదే జరుగుతుంది కదా, కాబట్టి విధిరాతపై ఆధారపడిపోయి మీరేం చేసుకున్నా పర్వాలేదు. షిరిక్ చేసినా, కుఫుర్ చేసినా, బిద్దత్ చేసినా, మీరు హత్యలు చేసినా, నేరాలు చేసినా, ఏం చేసినా, వ్యభిచారం చేసినా, తాగినా, జూదం ఆడినా, ఏం చేసినా, ఎలాంటి పానీయాలు చేసినా విధిరాతపై ఆధారపడిపోండి చాలు. ఇది ఎంత మూర్ఖత్వం అండి. చూడండి, అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఏమంటున్నారు? 11వ సూరా సూరే హూద్ ఆయత్ నంబర్ 22, మీరు అల్లాహ్ని ఆరాధిస్తూ ఉండండి మరియు ఆయనపైనే భారం వేసి జీవిస్తూ ఉండండి. ఫతవక్కల్ అలల్ హయ్యల్లదీ లా యమూత్ అని అల్లాహ్ మరొక చోట 25వ సూరా సూరే ఫుర్ఖాన్ ఆయత్ నంబర్ 58లో చెప్తున్నాడు. సజీవుడు ఎన్నటికీ మరణము లేనటువంటి అల్లాహ్పై భారం వేసి జీవించండి అని అక్కడ చెప్తూ ఉంటే, ఇక్కడ విధిరాతపై మీరు భారం వేసేయండి చాలు, దానిపై ఆధారపడిపోండి సరిపోద్ది అని అంటున్నారు. మరి అలాగే సూర్య హూద్ సూర్య రాద్ 13వ సూర ఆయత్ నంబర్ 30లో అల్లాహ్ ఏమంటున్నాడు? కుల్ హువ రబ్బీ లా ఇలాహ ఇల్లాహు అలైహి తవక్కల్తు వ ఇలైహి మతాబ్. చెప్పండి ఓ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం, ఆ అల్లాహ్ తప్ప మరొక ఆరాధ్య దైవం లేడని నేను నమ్ముతున్నాను, ఆయన పైన నేను భారం వేసి జీవిస్తున్నాను, నిత్యము ఆయన వైపే మరలుతున్నాను. ఏంటంటే దీని అర్థం? మరి అల్లాహ్ను తప్ప ఇతరులను ఆరాధించకుండా సృష్టికర్తను ఆరాధిస్తూ ఉండటము ఒకటి, ఆ తర్వాత అల్లాహ్పై భారం వేయటం, ఆయనపై భారం వేయటం, మరియు ఆయన వైపే మరలటము. మరి ఇక్కడ దేనిపై భారం వేయమంటున్నారు? విధిరాతపై. మీరు విధిరాతపై ఆధారపడిపోండి చాలు, మీకు రాశాడు కదా రాత, అది రాసినట్టే జరుగుతుంది కదా. స్వర్గం అయితే స్వర్గం, నరకం అయితే నరకం, మీరు ఏదైనా చేసుకోండి అనేది ఎంత మొండికేసిన వాదన అనేది. అలైహి తవక్కల్తు వ ఇలైహి అనాబ్, సూర్య హూద్ సూర నంబర్ 11 ఆయత్ నంబర్ 88. మీరు అల్లాహ్పైనే భారం వేయండి మరియు ఆయన వైపే మరలుతూ ఉండండి. చూసారా, విధిరాత వైపే మరలుతూ ఉండండి అని చెప్పాడా? విధిరాతపైనే ఆధారపడిపోండి అని చెప్పాడా అల్లాహ్ సుబ్హానహు వ తఆలా? కాబట్టి ఇది మూర్ఖత్వపు వాదన. వైదా ఖాతబముల్ జాహిలూన ఖాలు సలామా, అటువంటి మూర్ఖంగా వాదించే వారికి ఒక సలాం అని చెప్పి అక్కడి నుంచి తప్పికోండి అన్నారు అల్లాహ్ సుబ్హానహు వ తఆలా. ఇది స్వచ్ఛమైన అల్లాహ్ యొక్క దాసుల లక్షణము. అలాగే అల్లాహ్ సుబ్హానహు వ తఆలా సూరే కహఫ్ సూరా నంబర్ 18 ఆయత్ నంబర్ 110లో ఏమంటున్నారు? ఫమన్ కాన యర్జు లికా రబ్బి ఫల్యఅమల్ అమలన్ సాలిహన్ వలా ఉష్రికు బి రబ్బి అహద వలా ఉష్రికు బి ఇబాదతి రబ్బి అహద. ఎవరైతే అల్లాహ్ వైపు మరలుతూ ఉన్నారో వారు సదాచరణ చేస్తూ ఉండాలి. విధిరాతపై ఆధారపడిపోవాలని చెప్పారు. సదాచరణ చేస్తూ ఉండాలి. అల్లాహ్ వైపు ఎవరైతే మరలుతూ ఉన్నారో, సదాచరణ చేస్తూ ఉన్నారో వారు ఎన్నటికీ ముమ్మాటికి అల్లాహ్తో పాటు ఇతరులను భాగస్వాములుగా కలపకూడదు. ఆయన ఆరాధనలో మరొకరిని ఎవరిని కూడా భాగస్వాములుగా తేకూడదు అని అల్లాహ్ అంటున్నారు. అంటే ఇంకెవరు కూడా లేరు ఆయన తప్ప ఆరాధ్య దైవము. మీరు కేవలం విధిరాతపై ఆధారపడకూడదు, మీ ప్రయత్నం మీరు చేయాలి అని స్పష్టంగా అవుతుంది. మరొక ఆయతు వాక్యము సూర్య బఖరా సూరా నంబర్ 2 ఆయత్ నంబర్ 112. బలా మన్ అస్లమ వజహు లిల్లాహి వహువ ముహ్సినున్ ఫలహు అజ్రుహు ఇంద రబ్బి వలా ఖౌఫున్ అలైహిం వలా హుమ్ యహ్జనూన్. ఎవరైతే అల్లాహ్ను విశ్వసించారు మరియు అల్లాహ్ వైపే తిరిగిపోయారు, విధిరాత వైపే తిరిగిపోయారు కాదు, అల్లాహ్ వైపే తిరిగిపోయారు. ఫమన్ అస్లమ వజహు లిల్లాహి వహువ ముహ్సినున్, వారే సజ్జనులు, వారే స్వచ్ఛమైన అల్లాహ్ యొక్క దాసులు. ఎవరు స్వచ్ఛమైన దాసులు? బలా మన్ అస్లమ వజహు లిల్లాహి, ఎవరైతే అల్లాహ్ను విశ్వసించారో మరియు అల్లాహ్ వైపు మరలిపోయారు వారే స్వచ్ఛమైన దాసులు. ఫలౌ అజ్రు ఇంద రబ్బిహి, వారి ప్రభువు వద్ద వారికి గొప్ప ప్రతిఫలం ఉంది. వలా ఖౌఫున్ అలైహిం వలా హుమ్ యహ్జనూన్, వారికి ఎటువంటి భయము కానీ దుఃఖము కానీ ఉండదు. చూసారా, ఎవరిపై ఆధారపడే వారికి? అల్లాహ్పై ఆధారపడే వారికి, విధిరాతపై ఆధారపడే వారికి కాదు.
అల్లాపై ఆధారపడి సదాచరణ చేసేవారు, అల్లా వైపు నిత్యం మరలేవారు, వారికి ముక్తి ఉంది, మోక్షం ఉంది, రక్షణ ఉంది, స్వర్గం ఉంది అని అల్లా చెప్తున్నారు. అదే విధముగా సూర్య నిసా సూర నంబర్ 4 ఆయత్ నంబర్ 125, అందులో అల్లా ఏమంటున్నారు? వమన్ అహసను దీనన్ మిమ్మన్ అస్లమ వజహు లిల్లాహి వహువ ముహ్సినున్. అల్లాహ్ యొక్క స్వచ్ఛమైన దాసులు ఎవరు? వమన్ అహసను దీనన్ మిమ్మన్ అస్లమ, ఈ ధర్మము కంటే మరొక ధర్మము మంచిది ఇంకేముంటుంది? వజహు లిల్లా, ఎవరైతే అల్లా వైపు ప్రతి విషయంలో మరలుతున్నాడో ఆ ధర్మమే అసలైన ధర్మము, ఆ దాసుడే స్వచ్ఛమైన దాసుడు, ఆ ధర్మమే స్వచ్ఛమైన ధర్మము. ఏ ధర్మంలో అయితే ప్రజలు అల్లా వైపు మరలుతున్నారు, అల్లాపై ఆధారపడుతున్నారు, తమ విధిరాతపై ఆధారపడలేదు, విధిరాత వైపు మరలటం లేదు. వత్తబ మిల్లత ఇబ్రాహీమ హనీఫా, మరియు ఇబ్రాహీం అలైహిస్సలాం వారి సంఘంపై నడుచుకుంటున్నారు. ఇబ్రాహీం అలైహిస్సలాం వారి పద్ధతి ప్రకారము తౌహీద్పై ఉంటున్నారు, ఏకేశ్వరోపాసన చేస్తున్నారు. వత్తఖజల్లాహు ఇబ్రాహీమ ఖలీలా, ఎందుకంటే అల్లాహ్ ఇబ్రాహీంకి తన ప్రియమైన స్నేహితుడుగా ప్రకటించాడు. ఇబ్రాహీం అల్లాహ్ యొక్క ప్రియమైన స్నేహితుడయ్యాడు. ఎందుకు? ఏకేశ్వరోపాసన చేశాడు కాబట్టి. అన్నీ దేవుడే అనలేదు, అన్నిట్లో దేవుడు ఉన్నాడు అనలేదు. సృష్టికర్త మాత్రమే ఆరాధ్య దైవము, ఆయన ఒక్కడే ఆరాధ్యుడు, ఆయన ఒక్కడే దైవమని చెప్పినందుకు. అలాగే సూర్య కహఫ్ మనం విన్నాము, సూర్య బఖరా కూడా విన్నాము. సూర్య ముల్క్ 67వ సూర 2వ ఆయతు, అల్లది ఖలకల్ మౌత వల్ హయాత లియబ్లువకుం అయ్యుకుం అహసను అమల. జీవన్ మరణాలు అల్లా ఎందుకు సృష్టించాడు? చూడటానికి. మీలో ఎవరు సదాచరణ చేస్తారు, ఎవరు దురాచరణ చేస్తారు పరీక్షించటానికి అని అల్లాహ్ చెప్తున్నారు కదా ఇక్కడ. మరి పరీక్షించటానికి అన్నప్పుడు విధిరాతపై ఆధారపడినవని ఎవరు చెప్పారు? విధిరాతపై ఆధారపడితే ఇంక పరీక్ష ఏముంది? జీవన్ మరణాలు అల్లా ఎందుకు సృష్టించాడంటే మీలో ఎవరు సదాచరణ చేస్తారు, ఎవరు దురాచరణ చేస్తారు పరీక్షించటానికి అని అల్లా అంటున్నారు. కాబట్టి ఇంతటితో ముగిస్తూ అల్లాహ్ సుబ్హానహు వ తఆలాతో దువా చేస్తున్నాను. అల్లాహ్ ఖురాన్ మరియు హదీస్ రెండు చదువుతూ వాటిని ఆచరిస్తూ ఆ విషయాల్ని తెలియని వారి వరకు అందించే భాగ్యాన్ని ప్రసాదించుగాక. అల్లాహ్ బ్రతికినన్నాళ్ళు ఇస్లాంపై బ్రతికే భాగ్యం ప్రసాదించు, మరణం ఈమాన్పై ప్రసాదించు. అల్లా నీ ధర్మాన్ని ఎలా అర్థం చేసుకోవాలో అలా అర్థం చేసుకునే భాగ్యం ప్రసాదించు. అంటే ప్రవక్తలు మరియు అనుచరులు సహాబా ఎలాగైతే అర్థం చేసుకున్నారో అదే మార్గంలో మమ్మల్ని నడిపించు. రబ్బనా తఖబ్బల్ మిన్నా ఇన్నక అంత సమీఉల్ అలీం వతుబ్ అలైనా ఇన్నక అంత తవ్వాబుర్ రహీం. సుబ్హాన రబ్బిక రబ్బిల్ ఇజ్జతి అమ్మా యసిఫూన్ వసలామున్ అలల్ ముర్సలీన్ వల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్.